టిఆర్ఎస్ వాళ్లకు కానీ బీజేపీ వాళ్లకు కానీ రుణమాఫీ గురించి మాట్లాడే హక్కు, అర్హత లేదని, సిగ్గు మానం వదిలేసి రోడ్డు మీద పడి ఏం చేయాలో తోచలేని పరిస్థితిలో వాళ్ళున్నారని MLA ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. దేశం మొత్తంలో ఇరవై ఒక వేల కోట్ల రుణమాఫీ చేసిన రాష్ట్రం కేవలం telangana రాష్ట్రమని, గడిచిన పది సంవత్సరాల్లో టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఏం చేయలేదని, కేవలం ఓట్ల కోసం వచ్చిన బ్యాచ్ అని ఎద్దేవా చేశారు. ఎన్నికలు సమీపిస్తుండటంతో పది ఇరవై వేలిచ్చి చేతులు దులుపుకున్నారని, రైతు బంధు, రైతు భరోసా పైసలని దొంగ స్కీములు పెట్టి ఎలక్షన్ కమిషన్ వస్తుందని సాకుతో కాంట్రాక్టర్ల అకౌంట్స్లోకి డబ్బులను మార్చి ఆ డబ్బులను ఎమ్మెల్యేలకు ఇప్పించారని, కావాలంటే దానికి సంబంధించిన ఆధారాలను ఎప్పుడంటే అప్పుడు అకౌంట్స్లో డీటెయిల్స్తో సహా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఎన్నికలకు ముందు మాటిచ్చిన ప్రకారం రెండు లక్షలలో వారికి రుణమాఫీ ఇచ్చామని గుర్తు చేశారు. ఎలక్షన్స్కు ముందు మాటిచ్చినట్లుగా నియోజకవర్గానికి హాస్పిటల్స్, కరకట్టలు, లిఫ్టులు, తాగునీరు, సాగునీరు తీసుకొచ్చామని ఎమ్మెల్యే తెలిపారు. ఇక నస్పూర్లో ఇళ్ల పట్టాలు ఇస్తానని మాట ఇచ్చాను. రెండు మూడు నెలల్లో అది కూడా ఇచ్చి తీరుతాను.
ఎన్నికల నాలుగు సంవత్సరాలు ఓడిపోయిన కాడి నుంచి ఏవేవి మాటలు మాటలు అవన్నీ తీసుకొచ్చినాం. హాస్పిటల్ హాస్పిటల్ తీసుకొస్తాను, హాస్పిటల్ తీసుకొచ్చిన, కరకట్టలు తీసుకొస్తాను, కరకట్టలు తీసుకొచ్చిన. అదేవిధంగా లిఫ్ట్లు అన్నా లిఫ్ట్లు కూడా అయిపోయింది. ఇంకొక వారం రెండు వారాలు లిఫ్ట్లు కూడా వస్తాయి. మంచినీళ్ళు ఇస్తా అని చెప్పి నేను ఇచ్చిన, తాగునీళ్ళు సాగునీళ్ళు ఇస్తా అని చెప్పి ఇచ్చిన. ఇక మిగిలింది ఇక మిగతా చాలా చేసినాం. ఇప్పుడు స్టేడియం గీడియం ఇవన్నీ చాలా టైం ఉన్నది చెప్తుంది. ఇంకా ఇప్పటికే మీకు ఆలస్యమైనట్టుంది. నా ఆలోచన పండుకున్న లేచిన ఒకటే, ఎన్నికల ముందు నేను ఏం చెప్పిన అవి చేయాలి. చేసినాం, దాదాపు తొంభై శాతం అయిపోయినాయి. ఎన్నికలలో చెప్పింది, ఎన్నికల కన్నా ముందు చెప్పింది ఒకటే ఒకటి మిగిలింది. అది నస్పూర్లో ఇళ్ళ పట్టాలు ఇవ్వడం ఒకటే మిగిలింది. అది కూడా కొన్ని కారణాలతో ఆలస్యమైంది. ఇంకో మూడు నెలల లోపల అది కూడా ఇచ్చేస్తే ఎన్నికల వాగ్దానాలు అవి మొత్తం అయిపోతాయి. ఈ మిగిలిన ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళకు మాకు తేడా ఏంటంటే రుణమాఫీ చేయలేదని మాట్లాడుతున్నారు. అసలు ఈ టీఆర్ఎస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకు రుణమాఫీ గురించి మాట్లాడే హక్కు అర్హత లేదు. వాళ్ళకి అసలు అంటే సిగ్గు మానం మొత్తం విడిచిపెట్టేసి రోడ్డు మీద పడి ఏం చేయాలని అర్థం కాని పరిస్థితులు చేస్తున్నారు. ఈ మొత్తం దేశంలో ఒక రాష్ట్రంలో ఇరవై ఒక వెయ్యి కోట్లు ఇప్పటికి అయిపోయినాయి. ఇరవై ఒక వెయ్యి కోట్ల రుణమాఫీ చేసిన ఏకైక రాష్ట్రం telangana రాష్ట్రం. ఇప్పటివరకు దేశంలో ఏ రాష్ట్రం చేయలేదు. ఉత్తరప్రదేశ్ చేయలే, మధ్యప్రదేశ్ చేయలే, మహారాష్ట్ర చేయలే, ఎక్కడ చేయలే. చిన్న రాష్ట్రమైనా మనం చేసినాం. ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేసినామో రెండు లక్షల వరకు చేసినాం. వీళ్ళు అంటారు మిగతా వాళ్ళు రైతులు కదా అంటారు. మా ఎన్నికల వాగ్దానం రెండు లక్షల వరకు అంటే రెండు లక్షల వరకు చేసినాం. మిగతా ఏదైతుందో కుటుంబం కుటుంబం సమస్యలు ఉన్నాయి, అవి సర్టిఫికెట్లు అవుతున్నాయి, అవి కూడా న్యాయమని తేలితే తప్పకుండా దానికి కూడా సమయం తీసుకున్న వాళ్ళకు కూడా వస్తాయి. మా ఉద్దేశం ఏ రైతుని ఇబ్బంది పెట్టడం, ఏ రైతుని కష్టపెట్టడం మా ఉద్దేశం కాదు.
కానీ ఎవరైతే అర్హులున్నారో వాళ్ళకి మొదటి ప్రియారిటీ చేయాలి కాబట్టి వాళ్ళకి ఇచ్చినాం, రుణమాఫీ ఇచ్చినాం. దాన్ని పట్టుకొని మీరు రుణమాఫీ చేయాలి, మీకు హక్కు ఎక్కడ ఉన్నది? మీరు పదిహేను ఐదు రుణమాఫీ చేస్తా అని చెప్పినాక ఎన్నికల ముందు లాస్ట్కి ఎన్నికలు గుర్తుకొచ్చినాక పదివేలు ఇరవై వేలు ఇచ్చిన బ్యాచ్ మీకు హక్కు ఎక్కడ ఉన్నది? మీరు మీరు చేసిన ప్రతి ఓట్ల కోసం చేసిన మేము చేయలే. అట్లా ఓట్ల కోసం అయితే మేము కూడా లాస్ట్కి చేసుకున్నాం. కానీ మాకు కమిట్మెంటు, ఆలోచన, ప్రజల ప్రభుత్వం, ప్రజలకు సేవ చేయాలని ఆలోచన ఉంది కాబట్టి గెలిచిన తెల్లారి నుంచే ఈ కార్యక్రమం చేసుకుంటూ పోతాం. రుణమాఫీ చేసినాం రైతులకు. వీళ్ళు మాట్లాడుతారు రైతు బంధు, రైతు భరోసా గురించి. అయ్యా, మీరు ఎన్నికలలో రైతు భరోసా పైసలు, రైతు బంధు పైసలు మీరు దొంగ స్కీములు పెట్టి ఎలక్షన్ కమిషన్ వద్దని చెప్పి చెప్పిందని చెప్పి మీరు తీసుకుపోయి అకౌంట్లలో పంపించి కాంట్రాక్టర్ల కాంట్రాక్టర్ల ద్వారా పైసలు పంపించి మీ ఎమ్మెల్యేలకు ఇప్పించిన మాట వాస్తవం కాదు. దానికి కావాలంటే డీటెయిల్స్ అకౌంట్స్తో సహా ఎక్కడ ఏ బ్యాగులకు ఎన్ని పైసలు వచ్చినాయి, ఎన్ని డ్రా చేసింది, ఎవరికి ఇచ్చిన డీటెయిల్ కాబట్టి ఇస్తాను మీకు. రైతు భరోసా ఎగ్గొట్టు మీరు ఇస్తే మీరు ఎగ్గొట్టిన రైతు భరోసా మేము మార్చిలో ఇచ్చినాం, మార్చిలో మేము ఇచ్చినాం. ఈ వర్షాకాలానికి వచ్చే వరకు మీరు మాట్లాడే ముందు మీకు చదువు వస్తేనే చెప్పండి, చదువు రాకపోతే మేము కూడా చదివిపిస్తాం. మేనిఫెస్టోలో మేము ఏం పెట్టినాం, మా మేనిఫెస్టోలో ఏమేమి ఉన్నాయి, కౌలు రైతులు ఉన్నది, పట్టేదారు ఉన్నారు, ఈజీఎస్ వర్క్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చేయడానికి కొంత సమయం పడితే లెక్క చేయాల్సి వస్తుంది. ఏదైనా కూడా ఒక స్కీమ్ పెట్టడానికి ఇటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దాంతో డిలే అయింది. కానీ మీరేదో మేము ఎగ్గొట్టిపోయినట్టు, రేపు ఎలక్షన్ ఉన్నట్టు మీకు ప్రజలు మిమ్మల్ని ఎల్లగొట్టిండ్రు, దిక్కులేని పరిస్థితి అయిపోయింది. ఇక బీజేపీలో రాముడు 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 అయిపోయింది, మళ్ళీ తీసుకొస్తారు, మళ్ళీ భీముడిని తీసుకొస్తారు, మరి ఇంకేమైనా తీసుకొస్తారు. కానీ వాళ్ళకి అద్దప్ప ఇంకోట్లేదు. ఇద్దరు కలిసి మొన్నటిదాకా మరి ఇప్పుడు వీళ్ళు చేయనప్పుడు బీజేపీలు మాట్లాడలేదు. ఇప్పుడు సంవత్సరం అయింది, సంవత్సరం లోపలే బీజేపీలు మాట్లాడుతానంటే బీజేపీ టీఆర్ఎస్ అనేది ఒక నాణానికి రెండు పక్కలు, ఒకరు చిత్తు అయితే ఒకరు బొత్తు, వాళ్ళిద్దరు కలిసి చేస్తున్నారు. ఇవాళ కూడా ఈ నియోజకవర్గాలు కూడా ఇళ్ళకి వెళ్ళిన రౌడీ షీటర్లు, గుండగాలు, ల్యాండ్ గ్రాబాలు మళ్ళీ బీజేపీలు చేరుతారు. వీళ్ళు కలిసి చేసుకుంటారు, ఇక్కడ ఏం లేదు. తప్పకుండా వాళ్ళిద్దరు కలిసి చేస్తారు. రేపు వాళ్ళిద్దరిని ఇక తిప్పి కూడా తరిమి కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఊళ్ళకి వచ్చినా బాడలకు వచ్చినా ఒకటే అడుగుర్రి, ఇరు పదేళ్ళు మీరేం చేసిండ్రు, పదేళ్ళు వాళ్ళేం చేసిండ్రు అడుగుర్రి. ఏదైనా పని చెప్తే నేను సిద్ధంగా ఉన్నా చేస్తూ వినడం. ఈ ఏదో పేపర్లో మాట్లాడాలి కాబట్టి మాట్లాడు, లేకపోతే టీవీలో మాట్లాడాలి మాట్లాడు, నా ముఖం కలవడాలి మాట్లాడు. వాళ్ళ ముఖాలు కూడా చూస్తారు జనాలు ఇష్టపడతారు, టీవీలు పనిచేస్తారు, వాళ్ళ ముఖాలు ఆ పరిస్థితి వచ్చింది నాకు అర్థమవుతలేదు. ఏదో ఒక పది ఇరవై మంది దొరకబట్టుకుంటూ వాళ్ళు పట్టుకొని చేస్తారు. రైతులకు సంబంధించిన మట్టుకు అన్ని సమస్యలు పరిష్కారానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి దానికి కొంత సమయం పడుతుంది. రైతుల సమస్యకు లోన్లు చేసినాం. ఇంకొక సంక్రాంతికి ఒక నెల అటో ఇటో రైతు భరోసా కూడా పూర్తి లెక్కలు అయిపోయిన తర్వాత లెక్కల ప్రకారం ఏదైతే ఒప్పుకున్నామో రైతు భరోసా ఏడు వేల ఐదు వందల ఎకరానికి చేసే మాట వాస్తవం చేస్తున్నాం. అది కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ప్రకారం మాకు సంబంధించిన మట్టుకు సన్న చిన్నకారు రైతులు ముఖ్యం కాబట్టి అందరికీ ఐదు ఎకరాల వరకు, ఎస్సీ ఎస్టీలకు మాత్రం పది ఎకరాల వరకు ఈ రైతు భరోసా చేయడం జరుగుతుంది. ఇది వాస్తవం. రేపు అసెంబ్లీలో చర్చ జరిగిన తర్వాత ఫైనల్గా అంటూ అవుట్కమ్ వచ్చేది కూడా ఇదే. సీఎం రిలీఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ రికార్డు ఇలా ధైర్యంగా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు కూడా ఆయన కాన్సెన్స్ తీసుకోవాలని నేను ఇచ్చినాను ఇక్కడ. ఇక మిగతా వెనక పోయి చూస్తే టీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఇన్ని చెక్కులు ఇవ్వలేదు. ఒక సంవత్సర కాలంలో వెయ్యి పదిహేడు మంది చెక్కులు, వెయ్యి పదిహేడు మందికి సీఎం రిలీఫ్ ద్వారా లాభపడ్డారు. దాని అమౌంట్ కూడా దాదాపు ఆరు కోట్ల చిల్లర ఉన్నది. అదేవిధంగా కళ్యాణ్ కళ్యాణ లక్ష్మి కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, వీళ్ళందరూ కలిపి పన్నెండు వందల పది మందికి ఈ సంవత్సర కాలంలో షాదీ ఇవి కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ ఇవి కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా చరిత్ర ఇంతవరకు జరగలేదు. ఇక్కడ ఒక సంవత్సర కాలంలో పది వెయ్యి చిల్లర మందికి సీఎం రిలీఫ్ ఇచ్చిన పన్నెండు వందల మందికి ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ప్రతి రంగంలో దూసుకుపోతున్నాం. దీనికి నూటికి నూరు శాతం మీ సహకారం కావాలి నాకు. ప్రత్యేకంగా నా అక్క చెల్లెళ్ళు. కాకపోతే మొగలు నన్ను చాలామంది తిడతారు, సార్ ఏదో తొమ్మిది గంటలకు ఊళ్ళలో బంద్ చేసిండట, వాళ్ళకి మందు దొరుకుతలేదు, ప్రాబ్లం అవుతుంది. మా వాళ్ళు కూడా మందు చాలామంది బంద్ చేసింది, కానీ తొమ్మిది గంటలకు బంద్ అయితే వాళ్ళకి అన్ని దొరుకుతలేదు, ఇబ్బంది పడతాను. వాళ్ళు ఎట్లా తిడతారు, కనీసం మీరన్నా నన్ను ఒక కుటుంబ సభ్యుని అన్నో తమ్మునో లేకపోతే పెద్ద మనిషి లెక్క చూసుకుంటే అట్లా తృప్తి ఉంటుంది నాకు. తప్పకుండా చేస్తాను, సిద్ధంగా ఉన్నా తల్లి, ఏదైనా కూడా చేస్తాను, సిద్ధంగా ఉన్నా. ఇక్కడ నేను ఉన్నా లేకున్నా ఆఫీస్ ఉంటుంది, ఎవరు వచ్చినా నాకు ఏ పని చేసినా కూడా మొండిగా చేస్తా, భయపడకుండా చేస్తాను. నేను నేను నమ్మితే ప్రజలకు లాభం అయిందని కూడా చేస్తాను. దాంతో నాకు శత్రువుల భాగం ఉంది, శత్రువులకు నేను భయపడటం కాదు. శత్రు నా జీవితానికి వరకు తల వంచని నేను వంచను కూడా ఎవరికి, అందులో ఏం సందేహం లేదు. ఈరోజు చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ముప్పై సంవత్సరాల వరకు ఈ నియోజకవర్గం జనాభా ప్రకారం మంచినీళ్ళు కానీ, సాగునీళ్ళు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, కరెంటు కానీ, ఇండస్ట్రియల్ పార్క్ కూడా వస్తుంది, ఉద్యోగాలు, ఇవన్నీ చూసుకొని చేస్తున్నాను. ముప్పై సంవత్సరాల దాకా ఏం అవసరం ఉంటుంది, ముప్పై సంవత్సరాలు పెరిగే జనాభా ఎంత, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా నేను చేసుకుంటూ పోతున్నా, ఆ విజన్తో చేస్తున్నా. ఖచ్చితంగా ఇంతకుముందు శ్రీచంద్ర గారు చెప్పినట్టు ఈ ఐదు సంవత్సరాల తర్వాత నెక్స్ట్ గెలిచిన ఎవరైనా కూడా ముప్పై సంవత్సరాల దాకా ఎమ్మెల్యే కానీ, ఇంకా మా మా వాళ్ళు కూడా కోపం వస్తుంది కావచ్చు మా కౌన్సిలర్కి వీళ్ళందరికీ, సార్ మాకేం లేకుండా చేస్తాను. కానీ ఎవరికేం పని ఉండదు. ఎక్కడ ఉంటే పైపులు పోతే పైపు పెట్టాలి, లేకపోతే ఇక్కడ నట్లు బోటు టైట్ చేయాలి, ఇక్కడ రోడ్డు కింద పక్కవాడు చేసి తప్పితే ముప్పై సంవత్సరాల దాకా ఈ కౌన్సిలర్ ఏం పనకుండా చేస్తాను. ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాలు చేసి చూపిస్తాను. అది ఎన్నికలు అయిపోయినా కాదు, ఎన్నికల కన్నా సంవత్సరం ముందే చేసి చూపిస్తాను. రైతులకు సంబంధించిన సంపూర్ణంగా చేస్తాం.
నిరుద్యోగ యువకులకు కూడా దాదాపు ఇండస్ట్రియల్ పార్కు, IT park అవుతుంది. అది కూడా అయితే అది మొదలైతే ఇంకో రెండు నెలల లోపల దాని ద్వారా కూడా దాదాపు ఒక మూడు నుంచి ఐదు వేల మందికి ఎన్నికల లోపల వస్తాయి ఉద్యోగాలు. ఎన్నికల తర్వాత మనం జాగ్రత్తగా చేసుకుంటే పది పదిహేను వేల ఉద్యోగాలు మనం ఇక్కడ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ హాస్పిటల్ గురించి చెప్పింది అందరూ, నేను చెప్పడం అవసరం లేదు. విద్య గురించి యాభై ఐదు కోట్ల రూపాయలు స్పెండ్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసిన ఘనత మంచిర్యాల నియోజకవర్గానికి దక్కింది. రాష్ట్రంలో మొట్టమొదటి నియోజకవర్గం కూడా మనదే. మంచిర్యాలకు సంబంధించిన పైసలు అంటే మంచిర్యాల నియోజకవర్గం కానీ, మంచిర్యాల జిల్లా కానీ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ మన డబ్బులు మన దగ్గరనే ఉండాలి. మన మన హాస్పిటల్కి మనం పెట్టుకోవాలి, మన కాలేజీలు మనం పెట్టుకోవాలి, మన ఫీజులు ఇక్కడనే ఉండాలి. డబ్బులు తప్పితే ఒక్క రూపాయి కూడా హైదరాబాద్ పోవద్దు. అక్కడికి వెళ్ళి కరీంనగర్కి వెళ్ళి, నిజామాబాద్కి వెళ్ళి మిత్రుడు ఉన్నాడు, వాడికి వెళ్ళి ఇక్కడికి రావాలి డబ్బులు తప్పితే మన రూపాయి ఎక్కడికి పోయేది లేదు. అదొక్కటే ఆలోచన పెట్టుకొని చేస్తున్నా. దానికి మీ అందరి సహకారం మద్దతు ఉంటే తప్పకుండా దాంట్లో కూడా విజయం సాధిస్తాను అనుకుంటున్నాం.